పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi friends, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తుంటే ఒక two two video two three videos channel watch చేసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంచుకుంటే ఇప్పుడు వీడియో పెట్టిన మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఆన్ స్పాట్లో చూసేందుకు అయితే అవకాశం ఉంటుంది. ఈ వీడియో విషయానికి అయితే మనకి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ డిస్టిక్ అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. Nadigamma మండలం అని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే నమ్మకం దాంట్లో ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు కూడా. ఇది ఒక సూడికి అయితే ఒక పాటికి అయితే ఒకటి సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే పంపించే వారం రోజులు అయితే అవడం జరుగుతుంది. రెండు బఫెలోస్ అయితే ఇదైతే సెకండ్ లాక్టేషన్ సంబంధించిన బఫెలో ఫ్రెండ్స్. ముర్రా జాతికి సంబంధించిన రెండో అయితే సంబంధించిన గేదె ఫ్రెండ్స్. ఇదైతే ఇంకొక నాలుగైదు రోజుల్లో ఈ అయితే అవకాశం ఉంది. వీడియో పంపించి కూడా వారం అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదే వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. వారం కింద వీడియో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. వన్ గారు అది కాల్ చేసి ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ టైం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓనర్ మళ్ళీ అందుకని ఫోర్ ఫైవ్ డేస్ అయితే చెప్పడం జరుగుతున్నారు. బఫుల్ని చూసి ఇది ఇంకా వారం పది రోజులు అనుకుంటాను నేను ముందుగానే చెప్తున్నారు. వారం అయిన ఈ వీడియో పంపించి ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇదైతే ట్వెల్వ్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ కలిగిన బఫ్లో నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా ఫ్రెండ్స్. మంచి బఫ్లో హెవీగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం బుల్ల ఫ్రెండ్స్, ఆ రేట్కి మంచి రీజనబుల్గానే ఉంది. ఇక్కడైతే సెకండ్ లాక్టేషన్ నెంబర్ ఇది కూడా ఇది మిల్కింగ్ బఫ్లో ఫ్రెండ్స్. ఇదైతే ఈయన ఒక ఎయిటీన్ డేస్ అయితే అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా వారం కింద, అందుకని పద్దెనిమిది రోజులు అని చెప్పడం జరుగుతుంది. వారం కింద అయితే పది రోజులు పది రోజులు అయిందని చెప్పారు. ఇప్పుడైతే ఎయిటీన్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. వారం అవుతుంది, ఎయిటీ పద్దెనిమిది రోజులు అయితే అయిందని చెప్పడం జరుగుతుంది. ఇదైతే పన్నెండు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందంట. అది కూడా మిల్క్ చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అందుకని మంచి ఇంకా హెవీ సైజ్ సంబంధించిన బఫులో ఫ్రెండ్స్, మంచి హెవీగా ఉంది ఇదైతే. కింద అయితే మేల్ కాఫ్ ఉంది, అది కూడా మంచి హెల్తీగా ఉందంట. అది కూడా వీడియో లాస్ట్లో ఉంటుంది. రెండు పూటల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు అని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి హెవీ సైజ్ బఫులోస్ అయితే తన దగ్గర ఉంటాయని చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి ఇంట్రెస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కూడా ఇలాంటి మరికొన్ని వీడియోస్ అప్లోడ్ చేసేదానికైతే ఆసక్తి చూపిస్తాం. Okay friends, thank you watching.